కి స్వాగతం నేను మీ శివప్రియ ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మండలం పెనువల్లి గ్రామంలో మొహరం పండుగ సందర్భంగా నూతనంగా నిర్మించిన పీర్ల చావిడి ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే ప్రశాంతి గారికి గ్రామస్తులు అపూర్వ స్వాగతం పలికారు తనను ఎమ్మెల్యేగా అఖండ మెజారిటీతో గెలిపించినా నియోజకవర్గ ప్రజలకు ఏ సమస్య వచ్చినా నేరుగా తన వద్దకు రావచ్చన్నారు ఈ సందర్భంగా నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు పెనుబల్లి గ్రామంలో సమస్యలకు సంబంధించి ప్రజల వద్ద నుంచి వినతి పత్రాలు స్వీకరించారు అందరికీ నమస్కారం ఈరోజు ఎలక్షన్ తర్వాత ఎంతో అమోఘ విజయాన్ని కట్టపెట్టిన ప్రజల మధ్యలోకి గ్రామానికి రావాలని నిర్ణయించుకున్నాను కానీ విజయ అని చెప్పి ప్రతి ఒక్కరూ అడగడం జరిగింది అది కాకుండా వీళ్ళకి ఇలాగే ఏదో ఒక ఒకేషన్ ఉంటే వాళ్ళు చేసుకుంటుంటే తిరిగి మళ్ళీ వాళ్ళ చేత డబ్బులు ఖర్చు పెట్టి విజయాత్ర చేయించుకోవాల్సిన ఇష్టం నాకు లేదు అందుకని వాళ్ళు చేసుకునే కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారని ముందుగానే చెప్పడం జరిగింది మీరు ఇలాంటివి ఏమో చేసుకుంటుంటే నేను వచ్చి మీతో కలిసి పాలు పంచుకుంటానని చెప్పి సో ఈరోజు ఇక్కడ పెన్నుపల్లిలో నీళ్ళ సాగుడి మొదట మొహరం పండుగ స్టార్టింగ్ రోజు ఈరోజు కాబట్టి ముస్లిం సోదర సోదరి మనులు కుల మతాలకు అతీతంగా జరుపుకునే ఈ పండగకి నన్ను ఆహ్వానించడం జరిగింది ఇక్కడికి వచ్చి నన్ను ఎమ్మెల్యేగా చేసిన అమోఘ మెజారిటీని ఇచ్చిన అందులో ఈ ఊరు కూడా పెనుపల్లి కూడా ఒక భాగం నన్ను ఎమ్మెల్యేగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇదివరకు ఎన్నడూ లేని విధంగా ఈ ఊర్లో అత్యంత మెజారిటీ ఇచ్చి మమ్మల్ని గెలిపించడం జరిగింది గ్రామ ప్రజలందరికీ నేను తెలుసు వెలిచి నమస్కరిస్తున్నాను అదేవిధంగా వెనుబల్లిలో ఎటువంటి సమస్యలున్నా తీరుస్తామని చెప్పి ఆల్రెడీ చెప్పడం జరిగింది లోకల్ నాయకులతో మాట్లాడి వాళ్ళకి ఏమేమి సమస్యలు ఉన్నాయో ముందు తీసుకుంటున్నాము మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ అందరు చూస్తూనే ఉన్నారు మొదటి సంక్షేమము తర్వాత అభివృద్ధికి కూడా బాటలు వేసుకుంటూ మనము ముందుకు నడుస్తున్నాము ఇది ఒక నెల రోజులే అయింది మనం అధికారంలోకి వచ్చి అన్నీ చక్కబెట్టుకొని ప్రతి గ్రామానికి ఏమైతే మనము మాటలు ఇచ్చినామో ఏమేమి మనం పనులు చేస్తామని చెప్పామో అభివృద్ధి కానీ అదేవిధంగా సంక్షేమం కోసం ఎవరైనా ఇప్పుడే చెప్పడం జరిగింది పెన్షన్ మొదలుపెట్టింది కాబట్టి కొత్త పెన్షన్లు కానీ ఇవన్నీ యాప్లు మొదలైన తర్వాత ప్రజలందరూ సచివాలయం అక్కడికి వెళ్ళి సిబ్బంది ద్వారా మిమ్మల్ని మీ పేర్లు అప్లోడ్ చేసుకోవాలని ఎందుకంటే గతంలో చాలామందికి వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలామందికి పెన్షన్లు తీసేయడం జరిగింది ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ తిరిగి యాప్ ఓపెన్ అయిన తర్వాత దాంట్లో అప్లోడ్ చేసుకోమని కూడా చెప్పడం జరిగింది అదేవిధంగా మిగతా కూడా మున్ముందుకి మనం చేసుకుంటూ పోతామని చెప్పి గ్రామస్తులకు మాట్లాడడం జరిగింది ఈరోజు మతాలకి అతీతంగా జరుపుకునే ఈ మోహరం పండుగ సందర్భంగా ఈరోజే మొదటి రోజు అని చెప్పారు దీంట్లో పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఇక్కడ లోకల్ నాయకులకి తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు బీజేపీ నాయకులు జన సైనికులు అదేవిధంగా వీళ్ళందరితో కలిపి నా గెలుపు కోసం పాటుపడిన సిపి నాయకులకు కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నా మరిన్ని వార్తలు కొరకు